నీతిమాలిన వాళ్ళ నీతి కథల్లోని సరసమైన కథ అక్కను చేసుకుంటే చెల్లి ఫ్రీ. రచన Duriki Mohan Rao. తలుపు తెరిచిన సూరజ్ తడిసిన కృతికను చూసి, వర్షంలో ఎందుకొచ్చావు, కాసేపు ఆగి రావచ్చుగా అంటూ ఇంట్లోకి రమ్మన్నట్లు ఆమెకు దారి వదిలాడు. ఆమెది రహదారి కాదు, అడ్డదారి అన్నట్లు చలికి గజగజ వణుకుతూ అక్క గుడిలో చెక్కభజన వింటోంది. నీతో చెమ్మచెక్కలాడాలని ఇలా పరిగెత్తుకొచ్చాను బావా. అక్క రెండు గంటల వరకు రాదు. ఈ చలి నేను తట్టుకోలేను. నాకు గిలి కావాలి, నీ కౌగిలి కావాలి అని అమాంతం వాటేసుకుని ముద్దాడబోయింది. ఇంకా పెళ్లికాని ఆ మరదలు కొంటెపిల్లని తెలుసు, కాని మరీ ఇంత తుంటరని తెలీదు. ఆమె అక్క కోకిలను పెళ్లి చేసుకోకముందు నుంచి గోకుతుంది. సమయం చిక్కినప్పుడల్లా గీకుతోంది. అది తప్పని అతను ఎంత చెప్పినా వినకుండా సందు దొరికినప్పుడల్లా ఇలాంటి చిలిపి పనులు చేస్తూ మురిసిపోతుంది. అసలు విషయం తక్కువ, తాటాకుల చప్పుడు ఎక్కువ అన్నట్లు చొప్పదంటు శృంగారానికి రెచ్చగొడుతుంది. తప్పు చేయాలన్నది ఆమె ఉద్దేశం కాదు, కానీ తప్పు జరగకుండా ఏ సరసమైనా ఆడొచ్చు అన్నది ఆమె ఫిలాసఫీ. బావతో చాటు సరసమంటే సరదా. శీలం చెడిపోనంత వరకు తన బావతో సరసాలాడ్డం తప్పులేదనుకుంటుంది. అది కూడా ఆమె పెళ్లి వరకే. ఆమెకు ఆ కాకెంగిలి సరసం చాలా రుచిగా తోస్తుంది. ఆమె ఎదిగినా ఇంకా కౌగిలిలో ఒదిగే వయసు రాలేదని మంచి మాటలతో ఆమెను సూరజ్ దూరం ఉంచుతున్నాడు. ఆమెను కాకెంగిలి చేస్తే తన భార్య రాబందువులా పీక్కు తింటుందని తెలుసు. వినాయక చవితి పండగకని ఊరి నుంచి హైదరాబాద్కి వచ్చింది. వినాయకుల నిమజ్జనం చూసేందుకు కాదు, ఆ బావను తన వెచ్చని కౌగిలిలో నిమజ్జనం చేసుకోవడానికే. పెళ్ళయి రెండేళ్లు నిండని ఆ కొత్త జంట మధ్య పానకంలో పుడకలా ఒక విధంగా పురుగులా మారింది ఆ కొంటె మరదలు. ఉద్దేశం మంచిదైనా సదుద్దేశమే అతన్ని చాలా ఇబ్బంది పెడుతోంది. తన అక్కకు అన్యాయం చేయాలని కాదు, తన చిలిపి కోరికలకు న్యాయం చేసుకోవాలని ఆమె ఆరాటం. అందుకే ఆ చిలిపి పోరాటం. ఎప్పటిలాగే చిరాగ్గా ఆమెను దూరంగా నెట్టివేస్తూ, ఇది తప్పని నీకు చాలాసార్లు చెప్పాను, అయినా పదే పదే నా వెంటే పడుతున్నావు. నువ్విలా అల్లరి చేస్తే నీ చిల్లర బుద్ధి గురించి మీ అక్కకి చెప్తాను అని ముద్దుగానే మందలించాడు. ఆ నెరజానని నొప్పించడం అతనికి ఇష్టం లేదు. రంకు నేర్పరా బావా అంటే ముందు బొంకు నేర్పుతానే మరదలు పిల్ల అన్నట్లుంది నీ యవ్వారం. నిన్ను సంతోషపరచాలని జాలి చూపుతుంటే నన్ను జోవియల్ దానిలా చూస్తున్నావే, అక్క వచ్చేలోగా ఓ పట్టు పట్టు అని ఉడుం పట్టు పట్టింది. ఆ పట్టులో పట్టుదలతో గెలిచేలా బలవంతం చేస్తోంది. అది అతి చనువుతో కూడిన వాత్సల్యం. ఆ బావంటే ఏమీ దాచుకోకుండా మనసులోని మాటలను గలగలా చెప్పే చనువు మరీ ఎక్కువుంది. మనసులో ఉన్నది ఏది దాచుకోదు. చివరికి మనసు మీద ఉన్న పైట అందాలను కూడా దాచుకోకుండా చూపెడుతుంది. నువ్విలా బలవంతం చేస్తే నేను అరుస్తాను అని ఆమె తల మీద మొట్టికాయలేస్తూ బెదిరించాడు.
నువ్విలా బెదిరిస్తే నన్ను నువ్వు బలవంతాన ముద్దు పెట్టుకున్నావని ఏడుస్తూ అక్కతో చెప్పి నీ కాపురంలో నిప్పులు పోస్తా అని నవ్వుతూ బెదిరించింది. ఆమె అలాంటిదే. ఆ ముద్దు ముద్దు అల్లరి చిల్లరి చేష్టలంటే అతనికి కూడా చాలా ఇష్టం. ఆమె కొంటె మాటలతో గలగలా మాట్లాడుతుంటే గోదావరి గలగలలు విన్నట్లు పులకిస్తాడు. నీకు దండం పెడతానే, నన్ను వదిలేవే అని బతిమాలుకున్నాడు. సరే, మొన్న అక్కకు వంటగదిలో ఫ్రెంచ్ కిస్ ఇచ్చావే, అలాంటి కిస్ ఇస్తే శీలానికి చెదపట్టనివ్వకుండా ఈరోజే మా ఊరెళ్ళిపోతాను అని బేరానికి దిగింది. భారమంతా అతని మీదే వేసింది. మోయలేని ఆ భారాన్ని ఇబ్బందిగా మోస్తూ ఒప్పుకున్నాడు. ఆమెను గట్టిగా వాటేసుకుని ఫ్రెంచ్ కిస్ ఇస్తున్నాడు. ఆమె పరవశంతో కళ్ళు మూసుకొని అతని పెదాల్లోని తీయని తేనెను జుర్రుకు తాగుతోంది. తడిసిన ఆమె చల్లదనం నిప్పుల కొలిమి మీద కాల్చుతున్నట్లు సుఖపడుతోంది. ఈలోగా తలుపు తీసి లోనికి వచ్చింది కోకిల. తన కళ్లను తానే నమ్మలేకపోయింది. ఆమె వేసిన చావుకేక ఆమె నోట్లోనే సమాధయింది. ఊహించని ఆ పరిణామానికి పక్కలో బాంబు పేలినట్లు సూరజ్ చావుకేక వేసి దూరం జరిగాడు. కృతిక కూడా జడుసుకుంది. భయంతో బాత్రూంలోకి పరుగుతీసి తప్పు చేసిన దానిలా దబేలును తలుపేసుకుంది. కోకిల నిప్పులు కక్కుతూ అతన్ని చూసింది. ఆ చూపులో వంద తిట్లున్నాయి, లక్ష బాంబులు పేలుతున్నాయి. నువ్వు మనిషివేనా అని నిలదీసినట్లున్నాయి. ఆమె తిట్టలేకపోతుంది. అలాగని ఆమె ఆ రోజు మౌనవ్రతంలో లేదు. అతన్ని అసహ్యంగా చూసి పడకగదిలోకి వెళ్ళి మంచం మీద పడుకుని కుల్లి కుల్లి ఏడవసాగింది. అది తుఫానుకు ముందుండే ప్రశాంతత. అందుకే కృతిక తన పెట్టబేడ సర్దుకుని ఊరికి చెక్కేసింది. తాంబూలాలు ఇచ్చేశాను, తన్నుకు చావండి అన్నట్లు కాదు, చిచ్చు పెట్టాను ఇక మంటలు ఆర్పుకు చావండి అన్నట్లు. మూడు రోజులు గడిచినా కోకిల కోపం అంగుళం కూడా తగ్గలేదు. పడక గదిలో ఒంటరిగా పడుకుంది. పెళ్ళైన ఆ రెండేళ్లలో ఆమె ఒంటరిగా ఎప్పుడూ పడుకోలేదు. ఒంటరిగా పడుకోవడం ఆమెకు చాలా భయం. చివరికి చాపెక్కిన ఆ మూడు రోజులు కూడా సూరజ్ గుండె మీద ఒంటరిగా నిద్రపోతుంది. అతనంటే ప్రాణమే కాదు, పంచప్రాణం కూడా. దేవుళ్లా కొలిచింది. కాని దయ్యంలా దర్శనమిచ్చాడు. కాని ఇప్పుడు ఒంటరిగా పడుకోగలిగింది. ఆ భయంకర సంఘటనని చూశాక ఇంకా భయపడ్డానికి ఏమీ లేదు. అంతకు మించిన భయంకర సంఘటన ఇంకేముంటుందని. ఆమె పెనం మీద పెసరట్లు వేస్తోంది. ఆ పెనం కూడా ఆమె గుండెలా సలసలా రగులుతోంది. సూరజ్ దొంగ పిల్లిలా వచ్చి ఆమెను వెనక నుంచి గట్టిగా వాటేసుకుని, సారీ బంగారం, నీ మీదొట్టు. మీ చెల్లి ఫ్రెంచ్ కిస్ ఇవ్వమని బలవంతం చేసింది. ఇవ్వకపోతే నన్ను ముద్దు పెట్టుకున్నావని అక్కతో చాడీలు చెప్తానని బ్లాక్మెయిల్ చేసింది. ఇందులో నా తప్పులేదు అని బతిమాలుతూ ఆమె బొడ్డులో వేలుపెట్టి కెలికాడు. ఆమెకు ఆ సరసం చాలా ఇష్టం. ఆమె ఎంత కోపంలో ఉన్నా అలా వెనక నుంచి వాటేసుకుని బొడ్డులో వేలిపెట్టి కెలికితే కిలకిలా నవ్వి చల్లబడుతుంది. కానీ ఈసారి ఆమె కోపంతో నిప్పులు కక్కుతూ చూసింది. ఆ మాటలు నమ్మలేదు. నమ్మదగిన మాటలు కావు అన్నట్లు ఆ చూపులో ఉంది. ఆమె మౌనం అతన్ని దహించి వేస్తోంది. నాలుగు బూతులు తిడితే బాగుండేది అనుకున్నాడు.
అతను లెంపలేసుకుని, నిజమే, నీ చెల్లికి బుద్ధి లేకపోయినా నాకుండాలి. ఉరితీసే తలారి అందులో నా తప్పు లేదు, జడ్జి తీర్పునిచ్చాడు, జైలర్ ఉరి తీయమన్నాడు, నేను ఉరితీశాను. ఈ పాపం నాది కాదు అంటే ఎవరు మాత్రం క్షమిస్తారు? నీ చెల్లి తప్పు చేయమంటే మాత్రం నేను కూడా తప్పు చేస్తే ఎలా? నేను చేసింది తప్పే, అలాగని అసలు తప్పు జరగలేదు. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, మరోసారి ఇలాంటి తప్పు చేస్తే నీ చెప్పిచ్చి కొట్టు అని ఆమె కాళ్ళు పట్టుకున్నాడు. ఆమె కనికరించలేదు, ఈడ్చి తన్నింది. సత్య శ్రీకృష్ణుణ్ణి తన్నినట్లుగా కసిగా తన్నింది. ఆమె చేతిలో ఉన్న వేడివేడి గరిటతో అతని చేతి మీద వాత పెట్టింది. అది చాలా చిన్న శిక్షని అతనికి తెలుసు. ఆమె తిట్టడం లేదు, ఆ మౌనమే అతన్ని శిక్షిస్తోంది. ఇక ఆ సమస్యకు పరిష్కారం ఏంటో అతనికి అర్థం కాలేదు. ఏం చెప్పి ఆమె కన్నీళ్లు తుడవాలో అర్థం కాలేదు. మునుపటి ఆమె ప్రేమను ఎలా పొందాలో అతనికి అర్థం కాలేదు. బగబగా మండుతున్న స్టవ్ని ఆర్పేశాడు. కాని ఆమె కోపాన్ని ఎలా ఆర్పాలో ఆలోచిస్తున్నాడు. సరిగ్గా రెండేళ్ల కిందట సూరజ్ తన కుటుంబ సభ్యులతో అన్నవరం గుడికి వెళ్ళాడు. గన్నవరం నుంచి వచ్చిన కోకిల, ఆమె చెల్లెలు, కుటుంబ సభ్యులను గుళ్ళో చూశాడు. తొలిచూపులోనే కోకిల అందానికి మనసు పారేసుకున్నాడు. కోకిలంటే నల్లగా ఉంటుంది, కానీ ఆమె బంగారం కరగబోసిన నిలువెత్తు విగ్రహంలా ఉంది. ఆమెను చూడగానే నిగ్రహం కోల్పోయాడు. కోటి చంద్రుల వెలుగు, శతకోటి తారల జిలుగుల కలయిక ఆమె. అలాంటి అందగత్తెలు యుగానికి ఒక్కరు మాత్రమే పుడతారు. ఈ కలియుగానికి ఆమె ఒక్కతే అందగత్తె. ఏ చిన్న లోపం లేని కోకిల కమ్మటి స్వరం వినాలని ఆమె వెంట కుక్కలా పడ్డాడు. అదృష్టం కుక్కలాంటిది, అది మనల్ని కాపలా కాస్తుంది. దురదృష్టం పిచ్చి కుక్కలాంటిది, అది మనల్ని కరుస్తుంది. అతను ఎంత మాట్లాడినా ఆ కోకిల గొంతెత్తి జవాబు ఇవ్వలేదు. ముత్యాలు రాల్తాయి అన్నట్లు నోరు మూసుకుంది. తన వెంట పడితే పళ్ళు రాల్తాయి అన్నట్లు అతన్ని కంటి సైగలతో హెచ్చరించింది. సూరజ్ తన మనసులోని మాటను తన తల్లి కాంతమ్మకు చెప్పాడు. ఆమె వెంటనే కోకిల తల్లిదండ్రులతో పరిచయం పెంచుకుని మాట్లాడింది. అన్నవరం నుంచి నేరుగా గన్నవరం వెళ్లారు. సూరజ్కు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో గెస్టెడ్ ఆఫీసర్ ఉద్యోగం ఉంది. ఆరడుగుల అందగాడు, ఏడడుగులు నడిచే వయసు దాటిపోతుంది. అప్పటి వరకు ఏ అమ్మాయి నచ్చలేదు. అందుకే వెంటనే ఆ సంబంధం కుదిరింది. కృతిక ఆ సంతోషం పట్టలేక అందరి ముందు సూరజ్ని వాటేసుకుని, I love you బావా, మా అక్క గొప్ప మహర్జాతకురాలు, మీలాంటి దేవుడు నాకు బావగా రావడం నా అదృష్టం. మీ పెళ్లి నా చేతుల మీద జరిపిస్తాను. పెళ్ళయ్యాక మా అక్కయ్య మీకు ఏ లోటు రానివ్వదు, ఆ గ్యారంటీ నేనిస్తున్నాను. మీకే లోటు వచ్చినా నాకు చెప్పండి, నేను తీరుస్తాను, ఒక్క పడక సుఖం తప్ప అని కవ్వించింది. అందరూ గొల్లున నవ్వారు. ఆడవాళ్లు సిగ్గుపడ్డారు. కానీ తాంబూలాలిచ్చే ముందు కోకిల గొప్ప ట్విస్ట్ ఇస్తూ సూరజ్ సెల్ ఫోన్కి వాట్సాప్ మెసేజ్ పంపింది. అది ప్రేమలేఖ కాదు.
మీరంటే నాకిష్టమే, కానీ నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. మీలాంటి దేవుడు నా చెల్లికి కరెక్ట్గా సరిపోతారు. దయచేసి కృతికని పెళ్లి చేసుకోండి. అప్పుడు మనం పరాయి వాళ్ళం కాదుగా, మీరు నాకు మరిదవుతారు అని బుజ్జగించింది. ఆ అభ్యర్థనను పెద్దలు పెద్ద మనసుతో అర్థం చేసుకున్నారు, ఒప్పుకున్నారు. కానీ సూరజ్ ఒప్పుకోలేదు. టీచర్గా ఉద్యోగం చేస్తున్న ఆ కోకిలను మినహా మరో అమ్మాయిని పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదని పట్టుబట్టాడు. కోకిల కాదంటే బ్రహ్మచారిగా మిగిలిపోతానని పట్టుబట్టాడు. అది కృతికకు కూడా నచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ తన అక్క పెళ్లి సూరజ్తో జరగాలని పట్టుబట్టింది. దాన్ని కటువుగా తోసిపుచ్చిన కోకిల సూరజ్కి చివరి మెసేజ్ పంపుతూ, ఆకలి వేసిన వాడు నాన్ వెజ్ తెప్పించుకుని ముందుగా కడుపు నిండా భోంచేస్తాడు. ఆ తర్వాత బిల్ కట్టేటప్పుడు అనవసరంగా నాన్ వెజ్ తిన్నానే అని బాధపడతాడు. ఇది కూడా అంతే. నన్ను పెళ్లి చేసుకున్నాక మీరు సుఖంగా ఉండలేరు. వద్దు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. దయచేసి నా చెల్లిని పెళ్లి చేసుకోండి, లేదా మరో మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోండి. అంతేకాని మరోసారి మా ఇంటికి రాకండి అని హెచ్చరించింది. ఆమె హెచ్చరికను అతను ధిక్కరించలేదు. ఆరు నెలల పాటు ఆ ఇంటి గడప తొక్కలేదు. అప్పటి వరకు వెల్లివిరిసిన సంతోషాలు ఒక్కసారిగా ఎగిరిపోయాయి. కృతిక వికలమైన మనసుతో కోకిలను తిడుతూ, నువ్వు దేవుడి ఫోటోని తన్ని పాపం చేశావక్కా. సూరజ్ లాంటి దేవుడు నీకీ జన్మలో దొరకడు. నీ పాపానికి నువ్వే కారకురాలివి. నిన్ను చూస్తుంటే ఇప్పుడు జాలేస్తోంది అని దెప్పి పొడుస్తోంది. కోకిల తన అభిప్రాయం మార్చుకోలేదు. ఆమె మౌనం వహించింది. సూరజ్ ఆరు నెలల తరువాత ఆ ఇంటికి కొసమెరుపులా వచ్చాడు. ఇంటి ముందు కల్లాపి చల్లుతున్న కోకిల చిరాగ్గా చూసింది. కొరకొర ఒక్క చూపు చూసింది. వీడు జిడ్డులా నా వెంట ఇలా పడ్డాడేంట్రా దేవుడా అన్నట్లు ఉందా చూపు. కోకిల తన పని తాను చేసుకుపోతుంది. అతన్ని ఏమాత్రం గౌరవించలేదు. వరండాలో నిల్చున్న కృతిక ఆమె తల్లిదండ్రులు సంతోషంగా అతన్ని ఇంట్లోకి ఆహ్వానించారు. సకల మర్యాదలు చేస్తున్నారు. అప్పుడే పెళ్లి జరిగినట్లు కృతిక పులకిస్తూ, బావా మీకు ఉప్మా అంటే ఇష్టమంటగా చేనా? కానీ సరసాలు మాత్రం మా అక్కతోనే ఆడాలి అని కిలకిలా నవ్వింది. అది విని కోకిల మూతి ముడుచుకొని కోపంగా గోడ కానుకొని నిల్చుంది. ఆమె చూపులు అతన్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అతను అందరితో నేను కోకిల గారితో ఏకాంతంగా మాట్లాడాలి అన్నాడు. బావా, అక్కనే గదిలోకి లాక్కెళ్ళి తలుపులు వేసుకుని గంటల తరబడి మాట్లాడు. అది ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే శోభనం చేయండి, చచ్చినట్లు పెళ్లికి ఒప్పుకుంటుంది అని కవ్వించింది. ఆ ఇద్దరిని గదిలో వేసి బయట్నుంచి తలుపేసింది. సూరజ్ ఆ గదిలో మంచం మీద కూర్చున్నాడు. కోకిల కోపంగా తలంచుకొని తలుపును ఆనుకొని ఇబ్బందిగా నిల్చుంది. ఈరోజు మీ పుట్టినరోజుని తెలిసి వచ్చాను. Many many happy returns of the day. చిన్న బహుమతి తెచ్చాను అని ఓ పట్టుచీర ఇవ్వబోయాడు. ఆమె ఉలిక్కిపడి చూసింది. నమ్మలేనట్లు కంటి రెప్ప వేయకుండా అతన్నే చూస్తుంది. అతని మాటలు ఆమె గుండెను చల్లగా తాకాయి. గోరువెచ్చని అతని పలుకులకు వెన్నలాంటి ఆమె మనసు కరిగింది. పగలే వెండి వెన్నెల్లు వెదజల్లాయి.
అతను సంతోషంగా, నాది ఊరప్రేమ కాదు. గుడిలో అందరూ దేవుడి విగ్రహాన్ని చూశారు. కానీ నేను లైవ్లో దేవతను చూశాను. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనడానికి ఇంతకు మించి చెప్పలేను అన్నాడు. అప్పుడు ఆమె మనసు పూర్తిగా కరిగింది. సంతోషించింది. ఆ సంతోషంలోంచి పుట్టిన సిగ్గుతో మీరు తొందరపడుతున్నారు అని బుంగమూతి పెట్టింది. లేదు, ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. మీరు లేకుండా ఒక్క రాత్రి కూడా గడపలేను. రేపే అదే అన్నవరం గుడిలో మన పెళ్ళి. మీరు ఒప్పుకునే వరకు నేను మీ ఇల్లు వదిలి వెళ్ళను. ఈ ఇంటికి అల్లుడిగా మారకపోయినా మేనల్లుడిగా మారి ఇక్కడే ఉంటాను అని ముద్దుగా బెదిరించాడు. ఆమె గలగలా నవ్వింది. పగలబడి నవ్వింది. గోదావరి పరవళ్లు తొక్కినట్లు కిలకిలా నవ్వింది. ఆ నవ్వు అతనికి మాత్రమే వినిపిస్తోంది. ఆమె సిగ్గుపడుతూ, ఇంత చెప్పినా వినలేదంటే అది మీ కర్మ, మరోసారి ఆలోచించుకోండి అని ముద్దుగానే హెచ్చరించింది. ఇద్దరూ మనసు విప్పి గంటల తరబడి మాట్లాడుకున్నారు. తనివితీరా మాట్లాడుకున్నారు. ఎవరి మనసులో ఏముందో సిగ్గుపడకుండా సిగ్గుపడుతూనే చెప్పుకున్నారు. ఒకరి మాటలకు ఒకరు పులకించారు. మితభాషి అనుకున్న ఆమె అంతటి వాగుడు కాయని అతను తొలిసారి గ్రహించాడు. అతను ఆ చీరను ఆమె చేతిలో పెడుతూ, నిజంగా నన్ను ప్రేమిస్తే ఈ పట్టు చీర ఇక్కడే కట్టుకోండి, లేదా ఇష్టపడితే పక్క గదిలోకి వెళ్ళి కట్టుకుని రండి అని బుగ్గలు నిమిరాడు. ఆమెను గొప్ప ఇరకాటంలో పెట్టాడు. ఆమె పరవశంతో పులకిస్తూ, మీరంటే నాకు చాలా ఇష్టం కాబట్టి మీరే కట్టండి అని రెండు చేతులతో ముఖం దాచుకుంది. ఆమె సిగ్గులు దోచుకుంటూ నలిగిన ఆమె చీర విప్పి తన చేతులతో పట్టుచీర కట్టాడు. ఆ చీరను నలిపాడు. జాకెట్ కూడా తొడిగాడు. కిటికీలోంచి టూరింగ్ టాకీస్ సినిమాలో చూసినట్లు కృతిక ఈలవేసి గోల చేసింది. మరుసటి రోజు పెళ్ళైంది. ఆది దంపతుల వలె ఉన్న ఆ దాంపత్యంలో కృతిక రూపంలో భూకంపం వస్తుందని సూరజ్ అనుకోలేదు. కూలిన ఆ ఇంటిని ఎలా నిలబెట్టాలో అతనికి ఇంకా అర్థం కాలేదు. కోకిల ఆత్మాభిమానం గురించి బాగా తెలుసు. ఆమె పట్టుదల గురించి ఇంకా బాగా తెలుసు. ఆమె మంచిదే కాదు, అంతకు మించి నిస్వార్థపరురాలు. ఎదుటి మనిషి సంతోషంగా ఉండాలని కోరుకునే దేవతామూర్తి. ఆ పెళ్లికి అతను ఒప్పుకున్నా ఆమె ఒప్పుకోలేదు. కారణం ఆమె మూగది. పుట్టుమూగ కాదు. ఏడో ఏటా విషజ్వరం వచ్చి మాట పడిపోయింది. చెవులు వినిపిస్తాయి. గొప్ప అందమిచ్చిన ఆ దేవుడు ఆమెకు ఆ చిన్న లోపం పెట్టడం అందర్నీ కలిచివేసింది. అయినా ఆమె ఏనాడూ బాధపడలేదు. మూగభాష నేర్చుకుంది. తనలాంటి మూగవాళ్లకు టీచర్గా మారింది. తనలాంటి మూగవాణ్ణే పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ సూరజ్ ఆమెకున్న లోపంతో తనకు పని లేదని పెద్ద మనసు చేసుకుని పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చాడు. ఆ లోపం తనకు రాబోయే భర్తకు శాపంగా మారకూడదు అనుకుంది. అందుకే కోకిల పెళ్లి కొప్పుకోలేదు. అతను కూడా మూగవాడై ఉంటే వెంటనే ఒప్పుకునేది. మాటలు రావడమే అతనికున్న పెద్ద లోపంగా భావించింది. అలాంటి సింపతి పెళ్లిళ్ళు ఎక్కువ కాలం నిలవవని ఆమెకు తెలుసు. జాలిపడి కాదు, ప్రేమతో తనని పెళ్లి చేసుకోవాలని కోరుకుంది. కానీ ఆరు నెలలు మాయమైన సూరజ్ ఓ టీచర్ దగ్గర మూగభాష నేర్చుకుని మరీ వచ్చాడు. ఆ మూగభాషలో సైగలు చేస్తూ ఆమె పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పేసరికి ఆమె పులకించింది.
ఆ ప్రేమకు మంత్రముగ్ధురాలవుతూ అప్పుడు పెళ్లికి తలొంచింది. మూగ భాషలో ఇద్దరూ గలగలా మాట్లాడుకున్నారు. మూగపాటలు పాడుకున్నారు. అలాంటి గొప్ప ప్రేమ ఇప్పుడు తలదించుకునేలా చేసిన సూరజ్ తల వంచుకున్నాడు. ఆమె మూగ భాషలో తిడితే బాగుండేది అనుకున్నాడు. మొదటిసారి ఆమె మౌనానికి బాధపడ్డాడు. అర్ధరాత్రి. సూరజ్ దిగులుగా సోఫాలో ఒంటిగా పడుకున్నాడు. కోకిల చల్లబడి వేడివేడి పాలిచ్చింది. ఎగిరిపోయిన అతని ప్రాణం వెంటిలేటర్ పెట్టినట్లు తిరిగొచ్చింది. ఆమె మూగసైగలు చేస్తూ, నేను ముందు నుంచే చెప్తున్నాను, నాలాంటి మూగదాన్ని పెళ్లి చేసుకుని మీరు సుఖపడలేరని. నా అనుమానం నిజమైంది అని నిష్ఠూరంగా అంది. అతను కూడా మూగసైగలు చేస్తూ, కాదు కాదు, నేను నీతో చాలా సంతోషంగా ఉన్నాను డార్లింగ్, అమ్మ తోడు అని ఆతృతతో అన్నాడు. మీరు తప్పు చేశారని నేను భావించట్లేదు. కామం కంటే శృంగారమే రుచిగా ఉంటుంది. అది ప్రకృతి సహజం అని అతని తప్పును సమర్థించినట్లు జాలిగా చూసింది. అతను ఉలిక్కిపడి అంటే అని నమ్మలేనట్లు సైగ చేశాడు. ఆమె నిట్టూర్చి తన వేళ్లతో అక్షరాలను చూపుతూ, ఇటుకలతో ఇల్లు కడితే సరిపోదు, ఆ ఇంటికి రంగులు వేస్తేనే అందం. దాంపత్యం కూడా అంతే. భార్యాభర్తల మధ్య కామం చేస్తే సరిపోదు. శృంగారం మాటలు, కాసిని డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడితేనే ఆ దాంపత్యం సంపూర్ణంగా సాగుతుంది. నేను మీకు శారీరక సుఖం ఇస్తున్నానే కానీ మానసిక శృంగారం ఇవ్వలేకపోతున్నాను. అది మీ దాంపత్యానికి పెద్ద లోటు. అది నాకు తెలుసు. ఈ జన్మకు నేను ఆ లోటు తీర్చలేను. కానీ దాన్ని నా చెల్లి పూడ్చగలదు. అది మాటకారి. సినిమాల్లో వాడే డబుల్ మీనింగ్ డైలాగులు, శృంగార గుళికలు బాగా మాట్లాడుతుంది. దాన్ని పిలిపిస్తాను, మీ కోరిక తీర్చుకోండి అని పచ్చజెండా ఊపింది. ఆ తర్వాత మూగనవ్వు గలగలా నవ్వింది. ఊహించని ఆ కొసమెరుపుకు అతను ఉలిక్కిపడ్డాడు. ఆమె గొప్ప మనసుకు దాసోహమవుతూ మూగభాషలో వేళ్లతో అక్షరాలు చూపెడుతూ ఉద్వేగంగా, వద్దు, అది తప్పు. నేనా తప్పు చేయలేను. నీ వల్ల నాకు ఎలాంటి లోటు లేదు. శృంగారమన్నది కేవలం భాషలోనే లేదు, ఆడదాని శరీరం నిండా ఉంటుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే భావాన్ని భాషలో చెప్తారు. కానీ మూగ భాషలో కన్నుగొడితే అదే అర్థం వస్తుంది. చెప్పడం కంటే చేతల్లో చూపిస్తేనే దానికి స్ట్రాంగ్గా ఉంటుంది. నీ ప్రతి కదలికలో భాషుంది. నీ కొంటె చూపుల్లో శృంగారముంది. నీ పెదవి విరుపులో కమనీయ రసికత్వం ఉంది. నీ ముగ్ధ మనోహర నడుములోయల్లో స్వర్గం ఉంది. మనసు చెప్పడం ఆగిపోయిన చోటే మాట మొదలవుతుంది. మాట ఆగిన చోటే పాట మొదలవుతుంది. కానీ మన మనసులు ఎంత చెప్పుకున్నా ఒడిసిపోని మాటలున్నాయి. ఆ సైగల్లోనే నాకు తృప్తుంది. నీకు ఏ లోటు లేదు. నీ వల్ల నాకు ఎలాంటి లోటు రాదు. మీ చెల్లిని మనకు దూరంగా ఉంచు. ఆ మేలు చేస్తే చాలు అని ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. ఆమె పులకిస్తూ అతని ఒడిలో ఒదిగింది. బంగారంలో వజ్రం ఒదిగినంత గట్టిగా ఒదిగింది. తనివి తీరా మూగభాషలో కబుర్లు చెప్తోంది. వాటిని చెవులారా వింటూ కల్లారా చూస్తూ అతను మురిసిపోతూ మైమరచిపోతున్నాడు. ఆ రాత్రి ఇద్దరికీ నిద్రలేదు. తీయటి మూగ కబుర్లతోనే తెల్లవారింది.
Though they might go right into A.